అన్నగాయపడితే తమ్ముడుండగలడా? చెప్పలేని ఆవేశం హద్దు దాటదా?
నువ్వేమన్నా రౌడీ అనుకుంటున్నావా? వాణ్ణి బ్యాట్తో ఎందుకు కొట్టావురా?
నా చేతికి అదే అందింది.
నిన్నిలా కాదు.
ఆగు బావా, ఆగు ఆగు. పిల్లల్ని పట్టుకున్నట్టు కొడతావేంటి? వాడికి ఏమైనా అయితే?
చదువు సంధ్య మానేసి రౌడీలా తయారయ్యాడు. ఏం చేయమంటావు?
ఆ ఎక్కడో బోర్డర్లో ఉండి సంవత్సరానికో రెండు సంవత్సరాలకో సెలవు మీద వచ్చి పిల్లల చదువు సంధ్యల గురించి పట్టించుకుంటే ఇలాగే నాలాంటి వాళ్ళని అడగాల్సి వస్తుంది, ఏం చేయాలి అని. బావా, మహాత్మా గాంధీ గారికి కూడా అన్నదమ్ములు ఉన్నారు. మరి వాళ్ళు ఆయనలాగా గొప్ప వాళ్ళు ఎందుకు అవ్వలేదు అని అడిగితే ఏం చెప్తాం? ఎవడు జాతకం ఆడిది.
మహాత్మా గాంధీ అంతటోడు కానక్కర్లేదయ్యా వీడు. గాడ్సే కాకుండా ఉంటే చాలు. ఈ రోజు వీడు చేసిన దానికి స్కూల్లో టీసీ ఇచ్చి పంపించేశారు.
ఏం పర్లేదులే బావా, ఈయన మా ఊరు తీసుకెళ్లి నేను చదివిస్తాను. చలమా, ఇది గుడ్డాకొచ్చి సర్దేశాయి, తీసుకెళ్ళిపోతాను. ఎరా
అబ్బో, వీడి చరిత్ర చాలా ఉందే. ఇలా అయితే ఎలా చేర్చుకుంటాం? ఓకేనండి.
Thanks sir. అమ్మా, బావన్ క్లాసు తీసుకెళ్ళు.
నేనే విన్ అవుతున్నాను రా.
ఏయ్, చూడడానికి సిగ్గులేదు, పోండి. దిగో, సిగ్గులేదు, దిగో. ఏయ్, అలా చూడడానికి సిగ్గులేదు నీకెందుకు?
చూసావా నాదంతా హైట్ వెళ్తుందా?
వాడు నా బావ, గుడ్లు పీకేస్తా, వెళ్ళు.
పరీక్షలు మీకు కాదు నాకు. సుబ్బలక్ష్మి, నిన్నెన్నిసార్లు లేపాలి?
ఏంటి మాస్టారు?
పరీక్ష హాల్లో నిద్రపోకూడదు. రాయ్. నీకేమైందిరా?
ఏమైంది సుబ్బు?
చిన్న బావ, నేను లెక్కల్లో వీక్ అని నీకు తెలుసు కదా. మార్కులు రాకపోతే మా నాన్న కొడతాడు. ఇప్పుడు ఎలా?
చేతి
డౌట్స్ ఉంటే క్లాస్ రూమ్ లో,
రాయి.
మరి మాస్టారు?
నువ్వు రాయి.
రేయ్, క్వశ్చన్ పేపర్ మీద ఉన్న క్వశ్చన్స్ తిరిగి రాయడం కాదు, వాటికి ఆన్సర్స్ రాయాలి. ఏంటది? ఏంటది?
ఇది గైడు, ఇది ఆన్సర్ పేపరు.
కాపీ కొడుతున్నావా?
లేదు, చూసి రాస్తున్నా.
చలమా, ఇదిగోనమ్మా మీ అబ్బాయి ఎట్ట తీసుకెళ్ళానో అట్ట తీసుకొచ్చి అప్పు చెప్తున్నా.
ఏంటన్నయ్యా, ఏం జరిగింది?
ఏం చెప్పమంట, ఎవరైనా పిల్లలు స్కూల్లో కింద క్లాస్ నుంచి పై క్లాస్కి ఎదుగుతారు. మన వాడట్ట కాదు, టీసీ నుంచి డిబార్ దాకా ఎదిగాడు. ఈడి పిల్లాడు కాదమ్మా, Allari Pidugu. అదేంటది, బాక్సింగ్లు, గుద్దులాట్లు, అట్లాంటి ఆటలు నేర్పించడం బెటరు.
ఎవరన్నయ్యా?
మన సుబ్రహ్మణ్యం.
ఏమిటలా ఉన్నా? ఏం జరిగిందన్నయ్యా?
బోర్డర్లో బావగారు పాకిస్తాన్ మిలిటరీకి యుద్ధ ఖైదీగా దొరికిపోయాడంటమ్మా.
ఏంట్రా ఇక్కడ తాపిగా సిగరెట్ తాగుతున్నావు? అక్కడ గిరానా లెక్క నలభై దాటిందట.
అలాగా?
పద పద.
అయితే పదరా.
జరగండి జరగండి జరగండి. ఎంతైందిరా?
నలభై ఏడు, నలభై ఎనిమిది,
గిరన్నా మజాకా.
నలభై తొమ్మిది.
ఒరే లక్కీ, నీ లక్కీ హ్యాండ్ తో యాభై ఇడ్లీ కూడా ఇవ్వరా.
ప్రజలారా, యాభై ఇడ్లీలంటే యాభై ఇడ్లీలంటే యాభై ఇడ్లీలంటే అంతేకాదు బాబాయ్ ఓటమి కూడా.
పాతిక మందికి టిఫిను, రెండు కిలోల పిండి, గిరన్న గెలుపు.
ఇప్పుడు బాబాయ్ గిరన్నకు సభాముఖంగా, ఓ సభ లేదు కదా, రచ్చబండ ముఖంగా వెండి కప్పు అందజేస్తాడు. ఇచ్చేయ్. బాయ్ తీసుకోనా. Thank you thank you అన్నా, thank you అన్నా. పందెంలో ఎప్పుడు వెండి కప్ప ఎందుకు అడుగుతావు?
సుబ్బలక్ష్మి నుంచి పెళ్లి చేయి మావా అంటే మా అమ్మాయి వెండి పళ్ళెంలో తింటుంది, నువ్వు అరిటాకులో తింటావు, నీకు నా కూతుర్ని ఎలా ఇవ్వను అన్నాడు. అందుకే ఈ కప్పులన్నింటినీ కరిగించి రెండు కంచాలు చేయిస్తాను. ఒకటి నాకు, ఇంకొకటి మా మామకి.
మరి సుబ్బలక్ష్మికి?
తను నేను తిన్న కంచంలోనే తింటుంది కదరా.
అర్రే అర్రే అర్రే.
రేయ్, కంచం అంటే గుర్తొచ్చింది, ఇంటికెళ్ళి అన్నం తినాలి పద.
మళ్ళీ అన్నమా?
అన్నా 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 అన్నా, ఇవాళ సుబ్బలక్ష్మికి ఆఖరి పరీక్ష అన్నా.
మర్చిపోయాను రా.
పరీక్ష బాగా రాయండి. ఈసారన్నా పాస్ అయి నా పేరు నిలబ సుబ్బలక్ష్మి.
అమ్మా సుబ్బలక్ష్మి, రాత్రంతా బాగా చదివేసావా? అలా ఎగ్జామ్ హాల్లో నిద్రపోకూడదమ్మా,
అడ్డింకుటక అడ్డింకుటక అడ్డి.
అలా దరువేయకూడదమ్మా. అయ్యో, అలా విజిల్ కూడా వేయకూడదు తల్లి.
మరేం చేయొచ్చు?
ఇష్టం లేకపోతే పేపర్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు.
ఆ సంగతి ముందే చెప్పొచ్చుగా. పట్టుకో.
అయ్య బాబోయ్, ముందే చెప్పాలా? రాసిందేం లేదు కానీ కోపం ఎక్కువ. వెళ్ళు వెళ్ళు.
ఎందుకు వెళ్ళాలి? ఏ ఏ ఏ ఎందుకు వెళ్ళాలి? డబ్బు కట్టి చదువుకునేది బయటికి వెళ్ళడానికి కాదు, పరీక్షలు రాయడానికి.
చూడు బాబు, ఇది ఎగ్జామినేషన్ హాలు.
నేను సినిమా హాల్ అనుకున్నానే.
అబ్బా, బయట వాళ్ళు లోపలికి రాకూడదయ్యా.
ఏంటి, నేను నేను బయటపడినా? సుబ్బులో చెప్పవే,
ఈ Allari Pidugu నా బావ.
కాబోయే మొగుడినని చెప్పు. ఆ అప్పుడే పరీక్ష రాసేసావా?
అసలు ఈయన రాయనిస్తేగా.
ఏంటి నేను రాయనివ్వట్లేదా? అంతా వట్టిదే.
వీడు రాయించేదేంటి? నువ్వు రాసాయి.
పొద్దునే లేచి ఎవరు మొహం చూసానేమో. అయ్యో అమ్మా సుబ్బు, సుబ్బలక్ష్మి, అలా పుస్తకం చూసి రాయకూడదమ్మా.
ఆ పుస్తకం చూసాక నువ్వు చెప్పావు, ఇప్పుడు చూసి రాస్తే తప్పేంటి? నువ్వు రాయవే.
బావా, దీనికి ఆన్సర్ దొరకట్లేదు, వెతికి పెట్టవా?
అది తెలిస్తే నీ పక్కన కూర్చుని నేను రాసేవాణ్ణి. ఇదిగో మాస్టారు, ఆన్సర్ ఏంటో చెప్పు.
అది కూడా నేనే చెప్పాలా?
చెప్తే దీనికి పనుండదు.
రామరామా, ఇలా తల్లి, ఇగో రాసుకో.
ఇదిగో మాకంత స్వార్థం లేదు. ఇదిగో అమ్మాయిలు, మొదటి ప్రశ్నకు మీకు అందరికీ ఆన్సర్ తెలుసా? అయితే రాసుకోండి. ఇదిగో మాస్టారు, అందరికి వినపడేలా పెద్దగా చెప్పు.
బావా, నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఫెయిల్ అయ్యేదాన్ని మా నాన్న చదువు మానిపించి పెళ్లి చేసేసేవాడు.
చేస్తాడు చేస్తాడు మీ నాన్న బయటపట్టు, కానీ నన్ను చూస్తే తడిసిపోద్ది, అదే సౌండలు పట్టేస్తాయి. ఏరా లక్కీ?
అవునన్నా. బావా, మా నాన్న.
సుబ్బులు, నువ్వు వెళ్ళి అక్కడ దాకో, మా మామతో నేను మాట్లాడతానుగా. హలో మామా, ఏంటి ఈ టైంలో ఇక్కడ?
సేమ్ టు సేమ్ క్వశ్చన్ నేను నిన్ను అడుగుతున్నా.
నీకోసమే మామా.
నా కోసమా?
ఏమి లేదు, మన సుబ్బులు.
ఆ ఊక సుబ్బులు సుబ్బులని సబ్బురాయి ఒక బాగుండదు. నా కూతురికి ఎప్పుడు ఎక్కడ ఎవరితో పెళ్లి చేయాలో బాగా తెలుసు.
మరి అన్ని తెలిసిన వాడివి సుబ్బులు వెళ్ళాక వచ్చావేంటి మామా?
సుబ్బులు అప్పుడే వెళ్ళిపోవటం ఏంటి?
అవును, ఎప్పుడో వెళ్ళిపోయింది.
ఎక్కడికి?
రామాలయానికి. అక్కడికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉంటుంది.
పాపం, నా కోసమే అయి ఉంటది.
కాదు, మన కోసం.
అబ్బా, గంట కొట్టి మరీ చెప్తున్నాడు రోయ్, వీడి కోసం అంట.
నీకు తెలియకుండా రోజు మేము కలుసుకునేది రామాలయంలోనే మామా.
ఓహో, ఆశ చెప్పడం. ఇవాళ నేను నాకు టైం కలవనివ్వను. నీకంటే ముందే నేను వెళ్ళిపోయి మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతా. Tata, side please,
Bye bye.
bye bye.
సబ్బు మీద కాలేశాడు, జారడం ఖాయం.
అవునన్నా,
రామాలయంలో కలుసుకుంటా ఉంటాడేంటి అసలు? ఈ ఊళ్ళో రామాలయం?
చాలా బాగుంది.
నోరు మూయవే. నీకు బాగుండాల్సింది ఈ లుంగి కట్టుకున్నాడు కాదు, యూనిఫారం వేసుకున్న పెద్ద బావ.
లక్ష్మీ కోఆపరేటివ్ బ్యాంక్ దివాలా స్కామ్ గురించి మీకు తెలిసిందే. అందులో డిపాజిట్ చేసిన వాళ్ళ నిరసన వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు విందాం.
బయటికి రండ్రా, అవసరానికి ఉపయోగపడతాయని కష్టపడ్డ సొమ్ము బ్యాంకులో దాచుకున్నాం రా. మీరంతా కుమ్మక్కై దోచుకుంటారని కాదు, మా డబ్బులు మాకివ్వండి.
మాకు అన్యాయం చేయకండి బాబు, మా పొట్టలు కొట్టకండి.
నా భర్త పోయాక ఇన్సూరెన్స్ డబ్బులన్నీ బ్యాంకులో వేశాను. ఇప్పుడు ఎలా బతకాలో చెప్పండి.
ప్లీజ్, నేను చెప్పేది వినండి. మీ గొడవ కానీ నా మాట వినరా? మీరు ఇలా అరవటం వల్ల ప్రయోజనం లేదు. ప్లీజ్. అరే నేను చెప్పేది వినిపించుకోరా? మీరు చెప్పేది వినిపించుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ దిక్కులు కూడా చెప్పుకోండి. పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఇలా గొర్రెల్లో వచ్చి అరిస్తే సమస్యలు తీరిపోతాయా? నాకు సంబంధం లేదు, వెళ్ళండి, వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ అని అడగండి. పండి ఎక్కడి నుంచి. నేను ఎవరికి సమాధానం చెప్పను.
మిమ్మల్ని కాళ్ళు చేతులు పట్టుకుని అడిగితే దిగిరారా, కంఠం పట్టుకుని అడగాలి. వెంటనే మా డబ్బులు మాకి, లేకపోతే
అతనికి ఏదైనా జరిగితే నీకు శిక్ష పడుతుంది.
పడితే పడని, ఆత్మహత్య కంటే హత్య బెటరు. ఇయ్యరా మా డబ్బు కక్కు, వెంటనే కక్కు. రావద్దు, వద్దు, దగ్గరికి రావద్దు, వద్దు. మాట్లాడవేరా, మాట్లాడు.
కానిస్టేబుల్ పట్టుకోండి.
వాడు మా డబ్బులు కొట్టేశాడు సార్, మా కొంపలు ముంచేశాడు.
చాలా thanks అయ్యా, సమయానికి వచ్చి కాపాడావు. నీ సంగతి నేను చూసుకుంటాను.
కొంచెం నాతో స్టేషన్కి వస్తారా?
Sure, come on come on. ఇదేంటి ఇక్కడ తీసుకొచ్చావు?
ఎన్కౌంటర్ చేయడానికి.
నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలిసినట్లేదు.
తెలుసుకోవడానికి నీదేమన్నా అన్నమయ్య కథట్రా, దొంగ రాసుకెళ్ళి కథే కదా. మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి డిపాజిట్లు తీసుకున్నావు, ఆ డబ్బుని కోటీశ్వర్లకి లోనుగా ఇచ్చావు, బ్యాంకుని దివాళా తీయించావు. సిగరెట్ తాగితే గుండె పాడవుతుంది, లిక్కర్ ఎక్కువైతే లివర్ పాడవుతుంది, నీలాంటి స్కౌండ్రల్స్ ఉంటే సొసైటీ పాడవుతుంది.
నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఏ ఫోన్ వస్తుందా? ఎక్కడి నుంచి?
అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదమ్మా, డైరెక్ట్ గా సీఎం పేషి నుంచి. చూసుకుని నెంబరు.
హలో, ఎవరు? చైర్మన్ గారా? సారీ సార్, ఐదు నిమిషాల ముందే ఎన్కౌంటర్లో చనిపోయాడు.
హలో,
నేను బ్యాంక్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఏసీపీ రంజిత్ కుమారు.
మూర్తి, మూర్తి,
లాకర్కి ఇవ్వు. సెక్యూరిటీ లేకుండా యాభై కోట్లు జీకేకి లోనిచ్చావే, ఎవడ్రా జీకే?
నాకు తెలీదు.
మూర్తి,
హలో,
నేనెవరో తెలుసా? జీకే.
నువ్వు జీకే అయితే నేను ఈకేరా, ఎన్కౌంటర్ కింగ్.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
ఓరి నీ అబ్బ కోటిగా, ఆ పాట ఆపరా. నీకు పా పలకడం రాదు, ఫా అంటావు. ఆ పావన పాట ఎందుకురా పాడతావు?
ఎప్పటికైనా ఫా ఫలకాలని నా ప్రగాఢ ప్రయత్నం.
ఫా కాదురా, పా.
నేనన్నది ఫానే ఫాఫారావు.
నీ అబ్బ, నీ పాట అంటే నాకు ఎక్కడో కాలుతుంది.
ఈ పేపర్ చూడు, కాలాల్సిన చోటే కాలుద్ది.
ఈ విషయం నాన్నకు తెలిసి ఉంటుందా?
మీ నాన్న ఎమ్మెల్యే కదా. ఈ మధ్య ఎమ్మెల్యేలు ఎంపీలు పేపర్లు ఓ తెగ తిరగేస్తున్నారు. పవిత్రమైన అసెంబ్లీల్లో పార్లమెంటుల్లో పేపర్ న్యూస్లే సెంటర్ పాయింట్లు పాపారావు.
ఏమయ్యా ఎమ్మెల్యే, పేపర్లో ఏం రాశారో చూసావా?
అన్ని చూశాను. రంజిత్ కుమార్ ని హైలైట్ చేసి రాశారు.
ఎవడయ్యా రంజిత్ కుమార్?
కొత్తగా వచ్చిన ఏసీపీ.
వాడు మన చైర్మన్ కాల్చి చంపుతుంటే మీరంతా ఏం పీకుతున్నారని జీకే మనల్ని అడిగితే మనం ఏం సమాధానం చెబుతాం?
డాడీ, డాడీ, ఈ డ్రెస్ వేసుకుని బ్యూటీ కాంటెస్ట్కి వెళ్తే నేను బ్యూటీ క్వీన్ అవుతానా?
Of course my child, definitely definitely you going to win it.
Thanks daddy, thanks.
Okay, నువ్వు లోపలికెళ్ళు.
పదవే, లోపల పద పద.
బావా, మనకింతకాలం అండగా ఉన్న బ్యాంక్ చైర్మన్ అనవసరంగా ఎన్కౌంటర్ అయిపోయాడు. అసలు ఎన్కౌంటర్ ఎలా జరిగింది, డీటెయిల్స్ ఎంతవరకు తెలియలేదు.
ఆయనే ఆయనే జీకే. మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడవయ్యా,
నువ్వు మాట్లాడు, నువ్వే మాట్లాడవయ్యా బాబు.
నమస్కారం సార్.
మనకు మేలు చేసిన బ్యాంక్ చైర్మన్ ని ఒక పోలీస్ ఆఫీసర్ లేపేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
సీఎం పేషీ నుంచి నేను ఫోన్ చేయించాను సార్, కానీ అప్పటికే వాడు ఎన్కౌంటర్ చేసేశాడు.
లేదు, నీ ఫోన్ వచ్చాకే వాడి ఎన్కౌంటర్ చేశాడు. యాభై కోట్లు తీసుకున్న జీకే ఎవరని బ్యాంక్ మూర్తిని అడగడం నేను విన్నాను. విశ్వాసం ఉన్నవాడు కాబట్టి అతను మ్యాటర్ లీక్ చేయలేదు. అసలు ఆ రంజిత్ కుమార్ ఎవడో, వాడి వీక్నెస్ లేంటో తెలుసుకుని దెబ్బ కొట్టండి, లేదా ట్రాన్స్ఫర్ చేయించండి.
లంచాలకి, రౌడీలకి, బాంబులకి లొంగని వాడు అమ్మాయిలకి లొంగుతాడు. మైథిలికి కబురెట్టు.
ఏయ్!
Sorry. Wrong shoe.
Wrong shot.
Strong shot. Squash కి టెన్నిస్ కి తేడా తెలుసుకుని ఆడాలి.
అవును, స్క్వాష్ ఆటకి టెన్నిస్ ఆటకి తేడా తెలుసుకుని షూ వేసుకోవాలి. Wrong shoe.
Shoes గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు. ఎక్కడ మన షాపు?
షాపా?
అదే షూ షాపు.
ఓ,
<laughs>
Wrong shoe.
Follow me. ఇవిగో తల్లి, ఇక్కడ అన్ని రకాల షూస్ పరుచున్నాయి, అన్ని రంగుల షూస్ ఉన్నాయి. ఇప్పుడు గోకాటింగ్ నేను ఏ షూస్ వేసుకోవాలో తమరే సెలవిస్తారు కదా. ఇవి నా కాళ్ళు, నా ఇష్టం. ఏ రకం షూస్ అయినా వేసుకుంటాను, ఏ రంగు షూస్ అయినా వేసుకుంటాను. నీకు వేరే పని పాఠం లేదా? అసలు నువ్వెందుకు తల్లి నా కాళ్ళు అంట పడ్డావు?
ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని జనాలు గోల పెడితే ఏం చేస్తావయ్యా?
కొత్త హామీలు ఇస్తాం.
Cheers.
Sir, Maithili గారు వచ్చారు.
రమ్మను.
అంతేనా? చిటికలో ఏర్పాటు చేస్తాను. ఉంటాను, బాయ్. నమస్కారం. నమస్కారం.
ఆ రా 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 రా, బాగున్నావా?
ఎప్పుడు టీనేజ్ అమ్మాయిల్ని అడిగేవారు, ఈసారి నన్నే రమ్మని కబురు పెట్టారంటే ఓల్డ్ is గోల్డెనా?
ఇప్పుడు నువ్వు వద్దుగాని ఓ మంచి కత్తి లాంటి అమ్మాయిని చూడు.
దేనికి?
ఒకరిని పడేయటానికి.
ఎవరిని పడేయాలి?
వీణ్ణి.
వామ్మో, ఈయన నా కంపెనీని మూడు సార్లు ముయించేశారు. ఈనాడు వాళ్ళకి పడే రకం కాదు.
May come in?
Come in. Okay sir. కూర్చో. ఏమిటి ఇలా వచ్చావు?
ఏం లేదు, నిన్న మీతో సరిగ్గా మాట్లాడడం కుదరలేదు.
అదేంటి, టీవీ ఛానల్స్ లాగా నిన్నటి న్యూస్ ఇవాళ చెప్తారా?
అయితే రేపటి న్యూస్ ఇప్పుడే చెప్పనా? రేపు నా బర్త్డే.
ఓ, పార్టీ ఎక్కడా?
మీరు పెద్ద ఆఫీసర్ కదా, మా ఇల్లు కనుక్కుని ఇంటికి వస్తే పార్టీ ఇస్తా.
ఏంటి ఇది ఏసీపీ గారి వెహికల్లా ఉంది?
అవునే,
పార్టీ ఇవ్వడం తప్పేయట్లేదు.
సర్లే చూద్దాం పదండి.
ఏంటి ఇల్లు కనుక్కోమంటే ఏకంగా ఇంట్లోనే సెటిల్ అయిపోయాడు.
Many many happy returns of the day.
Thank you. Excuse me.
Okay.
Happy birthday.
నువ్వేంటిక్కడ?
ఈరోజు నీ బర్త్డే కదా, నీకు ఇచ్చిన డెడ్ లైన్ కూడా ఈ రోజే.
మర్యాదగా వెళ్ళిపో.
ఇన్నాళ్ళు ఈ సీన్ నువ్వు నేను చూసాం. నా మాట వినకపోతే ఇంటర్నెట్లో ఇండియా మొత్తం చూస్తుంది.
Idiot! Get out of here. Get out! How dare you do this? You filthy.
ఏమైంది?
నేను బెడ్రూమ్ లో డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే దొంగచాటుగా వీడియో తీసి ఇంటర్నెట్ లో పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఓయ్, ఏంటి ముందుకు వస్తున్నావు? ఏంటి మధ్యలో ఏంటి? పెద్ద మగాడు అనుకుంటున్నా? నా గురించి తెలియదు ఏంటి? ఏంటో చూపు కొడతావా? ఏయ్ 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 ఏయ్! ఆ! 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 అబ్బా! ఆ!
సెల్లుతో మేలు చేసుకోవచ్చురా, బ్లాక్ మెయిల్ కాదు.